ఈ వీడియో అన్ని మత విశ్వాసాలకు సంబంధించిన వాళ్లకు నేను చేసుకునేటువంటి సవినయంగా చేసుకునే ఒక చిన్న విన్నపం. మనకు పూర్వకాలంలో జరిగింది మనకు ఎట్లా తెలుస్తుంది? పురాణాలు, కావ్యాలు, అప్పట్లో రాసిన అటువంటి పుస్తకాల నుంచి లేదా సినిమాల నుంచి అనుకోవచ్చు. అప్పట్లో ఋషులు, భక్తులు లైక్ విశ్వామిత్రుడు ఫర్ ఎగ్జాంపుల్, లేదా అన్నమయ్య, పురంధరదాసు, మీరాబాయి, పాండురంగ పాండురంగడు, ఇట్లా మనం ఎంతమందినైనా చెప్పొచ్చు. ఇంతకీ ఏం చెప్తావు అంటారా? అదేనండి, వీళ్ళు వీళ్ళెవ్వరు కూడా మైక్ సెట్లు, స్పీకర్లు, డీజేలు పెట్టుకొని దేవతారాధనలు చేయలేదు, భజనలు చేయలేదు మైక్ సెట్లు పెట్టుకొని. అయినా కూడా వాళ్ళకు వర్కౌట్ అయింది. ఇప్పుడు చెప్పిన వాళ్ళందరికీ భక్తి అనేది ఉండాలి, కానీ దాన్ని ప్రకటించుకోవడం అనేది అదో అదో అది శుద్ధ అనవసరం. అది పర్సనల్ థింగ్. భక్తి, మనకు భక్తి ఉండడం అనేది మన మన పర్సనల్ థింగ్. అది మనసు లోపల ఉండొచ్చు, మనం గుళ్ళలకు పోవచ్చు, మందిరాలకు పోవచ్చు, ప్రేయర్స్ అక్కడ చేసుకోవచ్చు. కానీ మైకుల్లో చెయ్యాలి అని ఎక్కడ చెప్పారు అసలు? ఎందుకు మనం చేసేదంతా కూడా అందరూ ప్రపంచమంతా ఊరంతా వినాలి? అట్లా అసలు ఆ కాన్సెప్ట్ ఎట్లా స్టార్ట్ అయిందో ఏంటో తెలియదు. మొత్తానికి అదొక పెద్ద ట్రెండ్ లాగా ఉంది. దేవుడు ఫలానా వాడికి ప్రత్యక్షమయ్యాడు అని విన్నాం, సినిమాల్లో చూసాం. కానీ ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్కి ప్రత్యక్షమైందా ఎప్పుడన్నా దేవుడు? ఒక అందరు కలిసి ఒక దగ్గర భజన చేస్తున్నారు స్పీకర్లు పెట్టుకొని, వాళ్ళకి ప్రత్యక్షమైనట్టుగా ఎక్కడన్నా ఉందా అసలు? ఎక్కడన్నా మనం విన్నామా అసలు? లేదు. సో భగవద్గీతలో కూడా ఒక అర్జునుడికే కృష్ణుడు విశ్వరూపం దర్శనమిచ్చాడు. అక్కడ యుద్ధం చేయడానికి గ్యాదర్ అయినటువంటి వాళ్ళెవరికి కూడా విశ్వరూపం దర్శనం ఇవ్వలేదు. కాబట్టి ఏంటంటే భక్తి అనేది అది ఒక పర్సనల్ థింగ్. దాన్ని సామూహికంగా లేదంటే బయటికి ఊరంతా ప్రకటించుకోవడం అనేది అది కరెక్ట్ కరెక్ట్ కాదు. సో మైకుల్లో పాటలు, డీజే సౌండ్ సిస్టమ్స్ పెట్టి హంగామా చేయడం అనేది పూర్తిగా మనం ఒక శబ్ద కాలుష్యం సృష్టించడం కిందికి వస్తుంది తప్ప దానివల్ల పెద్దగా ఒరిగేదేం లేదు. దయచేసి ఆ మైకుల్ని క్లాస్ రూమ్లో పాటలు చెప్పడానికో, లేకపోతే సభల్లోనో, లేకపోతే స్టూడియోల్లోనో అలాంటి వాటికి వాడుకోవాలి. చాలా సందర్భాల్లో ఈ డీజేలో వచ్చే పాటలు ఊరు వాడ వినేసి భక్తి పారవశ్యంలో వాళ్ళంతా ఊగుతూ, లేకపోతే వాళ్ళకి తెలియాలనే ఉద్దేశం, అది అది ఏం ఉద్దేశమో తెలియదు, బట్ అదొక కంపల్సరీ ట్రెండ్ లాగా అయిపోయింది అది. సో చిన్న పిల్లలు, తర్వాత చంటి పిల్లలు, ముసలి ముసలి వయసులో ఉన్నటువంటి వాళ్ళు, తర్వాత గుండె జబ్బులు ఉన్నటువంటి వాళ్ళు, తర్వాత ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వీళ్ళందరికీ కూడా చాలా ఇబ్బంది ఉంటుంది ఈ సౌండ్ పొల్యూషన్ తోటి. సో ఈ హై వాల్యూమ్ స్పీకర్స్ అనేవి ఎవరికి కూడా మంచి కాదు. మంచి మామూలు వాళ్ళకి కూడా చాలా చిరాకుగా ఉంటుంది అవి వింటుంటే. కా అది కరెక్ట్ ట్రెండ్ కాదండి. ఈ మైకులు అనేవి పూజలకు ఒక అవుట్డేటెడ్ కాన్సెప్ట్ అనే విషయం మీరు కొంచెం గ్రహిస్తే బాగుంటుంది. ఈ అరుపులు, కేకలు బజార్లో అందరికీ వినపడాలనుకోవడం అది ఎంతవరకు అది కరెక్ట్? అది కొంతమంది అయితే మైకాసురులు లేకపోతే మైక్ టైసన్లు ఉంటారు. వాళ్ళకు జస్ట్ మైక్ దొరికితే చాలు, అది పట్టుకొని ఇంకా వాడు వదలడు. మైక్ గుంజుకునేదాకా వాడు వాడు మాట్లాడుతూనే ఉంటాడు, అరుస్తుంటాడు, కౌన్సిలింగ్ చేస్తుంటాడు, పాటలు పాడుతాడు. ఇంకా వాడు మై వాడి వాడిని భరించడం చాలా కష్టం. చెవులు మూసుకోవాలి, లేకపోతే మైక్ గుంజుకోవాలి. ఇదంతా ఏంటంటే మనకు అలవాటు అయిపోయింది కానీ ఇది మంచిది కాదు. ఇది ఇది మంచి, ఇది చెడు అని అది చెప్పడం నా ఉద్దేశం కాదు. ఏంటంటే ఇది మీరే ఆలోచించండి. ఈ ముఖ్యంగా భక్తి విషయంలో ఈ మైకులు పెట్టడం, డీజేలు పెట్టడం, ఇలాంటి ట్రెండ్స్కు మీరు స్వస్తి పలకండి. అదే అది చెప్పాలనుకున్నాను.